ఉగాది నాటికి హైదరాబాద్లోని సనత్ నగర్ టిమ్స్ ఆసుపత్రిని ప్రజలకు అందుబాటులోకి తెస్తామని సర్కార్ ప్రకటించింది. ఈ మేరకు సనత్ నగర్ టిమ్స్ ఆసుపత్రిని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సందర్శించి నిర్మాణ పనుల పురోగతిని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భవన నిర్మాణం, వైద్య పరికరాల ఏర్పాటు, రోగులకు అవసరమైన మౌలిక వసతులపై అధికారులకు పలు సూచనలు చేశారు. నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకూడదని యంత్రాంగానికి మంత్రి దామోదర స్పష్టం చేశారు. పేద ప్రజలకు ఖరీదైన చికిత్సను ఉచితంగా అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు.
త్వరలో అతి త్వరలో ఇది కంప్లీట్ కావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులకు, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కు, మా మెడికల్ డిపార్ట్మెంట్కు, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్కు. ఉగాదికి ఈ సనత్ నగర్ టిమ్స్ ఇనాగరేట్ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. అన్ని స్పెషాలిటీస్, వెయ్యి పడకల hospital, all emergency services plus specialities అన్ని కూడా ఉంటాయి. మోస్ట్లీ దీని తర్వాత నెక్స్ట్ అల్వాల్, ఒక టూ మంత్స్కు అల్వాల్, ఒక ఆగస్ట్ సెప్టెంబర్కు ఎల్బీ నగర్, ఇలాగా అంచెలంచెలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. కార్డియాలజీ స్పెషాలిటీ ఉంటుంది, transplantation, centre for excellence in cardiology అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏంది ప్రత్యేకంగా దేని మీద శ్రద్ధ అంటే ఈ రెండింటి మీద.